ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఇది కంటపడిన గంట మాత్రమే, జాగ్రత్త. నీ కంట పడింది అనుకో, ఆ క్షణం సరే తర్వాత చూద్దాం, తర్వాత విందాం, సందేశమేగా ఉంటుంది కదా అని నిర్లక్ష్యం చేస్తే నష్టపోతావు. వదులుకుంటే నీ కర్మే. గంట దాటితే ఈ అవకాశం, ఈ అదృష్టం నీకు అందదు. మళ్ళీ మళ్ళీ నీ కంట పడదు. ఒక్కసారి నీ కంట పడినప్పుడు ఉపయోగించుకో. ఆ గంటలోనే ఇది నువ్వు ఏంటి అని తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఇది ఒక అత్యద్భుతమైన సందేశంగా ఈరోజు నీ సాయి నీ ముందుకు తీసుకువస్తున్నాడు. ఏంటో తెలుసా తల్లి, ఇక్కడ నువ్వు పుట్టిన నెల ఉంది. ఇక్కడ ఉన్న నెలల్లో నువ్వు పుట్టిన నెల ఏదో ఒక్కసారి తాకు తల్లి, నీ జాతకం మొత్తం కూడా విప్పి నీ ముందు పెట్టేస్తాను. ఇది అమావాస్య గడియలు ముగిసే లోపు ఇది జరిగి తీరాలి. నువ్వు విని తీరాలి, చూసి తీరాలి. వదులుకుంటే నీ కర్మే, వదులుకుంటే నీ దురదృష్టమే. ఎందుకంటే ఇక్కడ నువ్వు పుట్టిన నెల ఆధారంగా నీకు అదృష్టం ఉండబోతోందా, దురదృష్టం ఉండబోతోందా, లాభమా నష్టమా, కష్టాల కన్నీళ్ళ, ఏడుపుల బాధల, సంతోషమా ఆనందమా, ఏ సమయంలో ఏ సంవత్సరంలో నీకు ఎలా ఉండబోతోంది, నీ జీవితం ఎలాంటి మలుపులు తిరుగుతాయి, నీ జీవితాంతం వందేళ్ల జీవితం, వందేళ్ల జాతకం ఈ ఒక్క పది నిమిషాల్లో నీ ముందు గుట్టు రట్టు చేయబోతున్న బిడ్డ, ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యకుండా జాగ్రత్తగా విను. వదులుకుంటే ఒక్కరోజు తీరిగ్గా కూర్చొని తీరిగ్గా పశ్చాత్తాపడతావు, కన్నీళ్లు పెట్టుకుంటావు. నా భవిష్యత్తు గురించి తెలుసుకునే అవకాశం సాక్షాత్తు నా బాబా నాకు అందిస్తే కాదనుకున్నాను, వదులుకున్నాను. ఈరోజు నా జీవితంలో ఏం జరిగిందో జరగబోతుందో తెలుసుకోలేకపోయాను. ఒకవేళ అదృష్టం వస్తే దాన్ని వదులుకుంటానేమో తెలుసో తెలియక, నా తప్పులో పొరపాట్లు దిద్దుకోవాలి అంటే అవి దిద్దుకోలేకపోతానేమో, దిద్దుకోలేకపోయానేమో, అదృష్టాన్ని అందుకోలేకపోయానేమో, అందుకే ఈరోజు ఇలా ఉన్నానేమో అంటూ కళ్ళల్లో కన్నీళ్లు జలజల రాలిపోతాయి. ఆ స్థితిలో నా బిడ్డ ఉండకూడదనే చెప్పి చెప్తున్నాను. కంటపడిన గంటలో తప్పకుండా విని తీరు. తర్వాత చూద్దామంటే మళ్ళీ ఈ సందేశం నీ కంట పడదు, నువ్వు ఎంత వెతికినా ప్రయోజనం ఉండదు. అమావాస్య గడియలు ముగిసే లోపు తప్పక విని తీరాలి అంటూ బాబా గారు ఒక హెచ్చరికతో కూడినటువంటి, ఒక నిగూఢ అర్థంతో కూడినటువంటి, ఒక శుభవార్తతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. ఈరోజు ఒక సందేశమే ఒక అద్భుతంగా ఉండబోతోంది. ఎందుకంటే మనకు చాలా తక్కువ టైం ఇస్తున్నారు, ఒక గంట సమయం మాత్రమే ఇస్తున్నారు.
కంటపడిన గంటలో చూసేయాలి, వినాలి అని. అలాగే పౌర్ణమి గడియలు ముగిస్తే ఇంకా ఈ అదృష్టం మళ్ళీ ఉండదు అంటున్నారు. అలాగే నీ జీవితం మొత్తం కూడా చెప్పబోతున్నాను, అందులో ఏముందో తెలుసుకునే అదృష్టం నీకు దక్కబోతుంది అంటున్నారు. మరి ఎన్ని అద్భుతాల కలయిక ఉన్న ఈ సందేశాన్ని మీ కంటపడిన క్షణం ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. ఎందుకంటే ఇది మనందరి లైఫ్. ఇక్కడ పన్నెండు నెలలు ఇచ్చారు బాబా గారు. పన్నెండు నెలల్లో కూడా ప్రతి ఒక్క మనిషికి సంబంధించిన జాతకం ఉంది. కాబట్టి అస్సలు don't miss అండి, వదులుకోకండి. ఇక బాబా గారి కోసం అయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే ప్రతి ఒక్కరి నెల కూడా వస్తుంది. ఆ నెలలో మీకు రాబోయే అదృష్టాలేంటి, దురదృష్టాలేంటి, కష్టాలేంటి, కన్నీళ్ళేంటి, ఆనందాలేంటి, ప్రతి ఒక్కటి మీరు తెలుసుకోవచ్చు, జాగ్రత్త పడచ్చు, అందుకోవాల్సిన ఉంటే అందుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎన్నాళ్ళు కూడా మీరు మీ అభిమానాన్ని, బాబా గారి మీద భక్తిని మన ఛానల్కి ఎలా తెలియజేసుకున్నారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందివ్వండి. మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే స్టార్ సింబల్ కనబడి హైప్ అనే ఆప్షన్ కనపడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ మన వీడియోకి యాడ్ అవుతాయి. మన వీడియో ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అవుతుంది. కాబట్టి తప్పకుండా హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మనం మనుషులం, మానవులం. నిద్ర లేచినప్పటి నుంచి అడుగడుగునా కూడా అవసరాలు, కష్టాలు, గండాలు, బాధలు, కన్నీళ్లు ఊపిరి సలపనివ్వకుండా ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంటాయి. ఏం చేసినా కూడా ఇవి తీరవు, ఎటు వెళ్ళినా తీరవు, ఎవరితో చెప్పుకున్నా కూడా తీరవు. ఒక్కొక్కసారి పరిస్థితి ఎలా ఉంటుందంటే, భగవంతుడా ఈ కష్టాల నుంచి నన్ను బయట పడవేయటానికి ఎవరినైనా ఒక్కరిని పంపించు స్వామి అంటూ ఇంకా మనకి చేత కాక రెండు చేతులు జోడించి దేవుడిని మొక్కేస్తుంటాం, మన బాబా గారిని మొక్కేస్తూ ఉంటాం. అలా మనం మొక్కినప్పుడు ఎవరో ఒకరిని బాబా గారు మన సహాయానికి పంపిస్తూ ఉంటారు. అలాంటి వారే ఏ గురూజీ గారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. అలాగే భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా, ఏ ప్రాబ్లం అయినా కానీ మంచి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతున్నారు. ఎక్కడున్నా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి, ఒక్కసారి కళ్ళు మూసుకుని నీ సాయిని మనసులో తలుచుకుని నువ్వు పుట్టిన నెలను తాకు తల్లి. నీ పూర్తి భవిష్యత్తు జాతకం ఈరోజు నీ ముందు విప్పి ఉంచబోతున్నాను. ఏ నెలలో పుట్టిన వారికి అదృష్టం కలిసి వస్తుంది? ఏ నెలలో పుట్టిన వారికి దురదృష్టం వెంటాడుతుంది? ఏ నెలలో పుట్టిన వారికి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి? ఏ నెలలో పుట్టిన వారు ఎక్కువ బాధలు కష్టాలు పడుతూ ఉంటారు? ఏ నెలలో పుట్టిన వాళ్ళు కన్నీళ్లతో కాలం గడుపుతూ ఉంటారు? ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చెప్పబోతున్నాను, జాగ్రత్తగా విను తల్లి. ముందుగా జనవరి నెల పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి జనవరి నెలలో పుట్టిన వారు చాలా అందంగా ఉంటారు. వీరిని చూడగానే ఎదుటి వారికి గౌరవం కలుగుతుంది. వీరికి మంచి ఆలోచనలు ఉంటాయి. అలాగే ఆ ఆలోచనలతో పని కూడా చేసుకుంటూ మంచి విజయాన్ని కూడా సాధిస్తారు తల్లి. ఎదుటి వారికి సలహాలు కూడా ఇస్తూ ఉంటారు. మంచా చెడా ఏదైనా అవనివ్వండి, ఇది మంచిదైతే ఇది మంచిది, ఈ దారిలో వెళ్ళు, ఈ పని చెయ్యి, అది మంచిది అయితే అక్కడికి వెళ్ళు, అది చెయ్యి, లేదంటే పలానా చోటికి వెళ్ళకు, ఇలాంటి సలహాలు ఇవ్వటంలో కూడా ముందుంటావు. అంత నేర్పరితనం నీకు ఉంటుంది. నీ మాటలతో ఎవరినైనా సరే ఆకట్టుకుంటావు, పడగొట్టేస్తావు. వీరి హృదయం చాలా మంచిగా ఉంటుంది. వీరికి సున్నితమైన మనస్సు ఉంటుంది. వీరికి ధైర్య సాహసాలు కూడా ఎక్కువ ఉంటాయి తల్లి. చాలా ధైర్యవంతురాలుగా ఉంటావు. ఎలాంటి పనినైనా సులభంగా చేసేస్తావు. డబ్బుని బాగా సంపాదిస్తావు. ఉద్యోగస్తులు మంచి పేరు సంపాదించుకుంటారు. అయితే ఈ నెలలో పుట్టిన కొంతమంది బిడ్డలు ఇతరులని నమ్మటం వల్ల ధన నష్టం కలుగుతుంది. ఈ ఒక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. గుడ్డిగా ఎవరిని నమ్మకు. అయినా కూడా నీకు మంచి జీవితమే ఉంటుంది. నీది పరమశివుడి అంశ తల్లి. పరమశివుడి అంశలో నువ్వు పుట్టావు. నీకు ఆరోగ్యం, ఐశ్వర్యం, స్థిరత్వం అన్నీ కూడా నిండుగా ఉంటాయి. దేనికి కూడా లోటు అన్నదే ఉండదు. కానీ నువ్వు చేయాల్సింది ఏంటి అంటే కొంతమందిని నమ్మి మోసపోవటం, డబ్బుని నష్టపోవటం. ఏ విషయంలో జాగ్రత్తగా ఉండు. ఇక ఫిబ్రవరి నెలలో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫిబ్రవరి నెలలో పుట్టిన బిడ్డలు కొంచెం బలహీనంగా ఉంటారు. అన్ని విషయాలలో నెమ్మదిగా నత్తనడకలా చేస్తారు. అదృష్టం చాలా తక్కువ కలిసి వస్తుంది బిడ్డ. అయితే కొంతమంది మంచి విద్యావంతులు అవుతారు, ఇంకొంతమంది మంచి స్థాయికి చేరుకుంటారు, మంచి పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకుంటారు. కాకపోతే కొంచెం చురుకుతనం పెంచుకోవాలి తల్లి. నీలో ఉన్న ఈ బలహీనం ఏదైతే ఉందో, నిరాశ ఏవైతే ఉందో అవన్నీ తొలగించుకున్నావు అని అంటే కనుక చాలా అద్భుతంగా ఉంటావు. అలాగే సమాజంలో గౌరవం ఉంటుంది. నీకు కోపం కూడా ఎక్కువ వస్తూ ఉంటుంది తల్లి. అలాగే ప్రేమ కూడా ఎక్కువే ఉంటుంది. ఈ నెలలో పుట్టిన బిడ్డలు అందరితో కలిసి మెలిసి ఉంటారు. వీరి స్నేహం ఎక్కువ కాలం ఉంటుంది. ఏదో స్నేహం చేసానా మళ్ళీ వెనక్కి వచ్చానా అన్నట్టు కాకుండా ఎక్కువ కాలం స్నేహం చేస్తే అది జీవితాంతం కూడా కొనసాగిస్తావు. అందరికీ మేలు చేసే గుణం నీలో అధికంగా ఉంటుంది. తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి తల్లి. ఇక వ్యాపారం చేస్తున్నట్టయితే వ్యాపారస్తులు బాగా సంపాదిస్తారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నువ్వు దుర్గాదేవి అంశతో పుట్టావు బిడ్డ. నీకు కోరికలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అది కొనాలి, ఇది చెయ్యాలి అన్న కోరికలు ఎక్కువగా ఉంటాయి. నీలో ఉన్న ఈ బలహీనత అనేది ఏదైతే ఉందో, నీరసం అనేది ఏదైతే ఉందో దాన్ని నువ్వు తొలగించుకోవాలి. అది నీ చేతుల్లో ఉన్న పని తల్లి. ఇక నీకు అదృష్టం కూడా తక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వెయ్యి. ఇక మార్చి నెలలో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి దేనికోసమైనా కూడా కొంచెం తొందరపాటుతనం ఎక్కువ ఉంటుంది. ఎందులోనైనా సరే ఆవేశం ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్కసారి దుడుకుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఏమీ ఆలోచించకుండా అడుగులు వేస్తూ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఎవరిని ఎక్కువగా నమ్మరు. వీరి స్నేహం కూడా ఎక్కువ కాలం ఉండదు. వీరు గొప్పగా మాట్లాడతారు. కొంతమంది రాజకీయ నాయకులు కూడా అవుతారు. కొంతమంది ఉద్యోగస్తులు కూడా అవుతారు. ఎందుకంటే ఈ తొందరపాటుతనం తప్పకుండా తగ్గించుకోవాలి బిడ్డ. దానివల్ల నష్టపోయే అవకాశం, ప్రమాదం అన్నీ కూడా ఎక్కువే ఉంటాయి. అయితే నీ కోపం కారణంగా ఇతరులతో ఎక్కువ స్నేహం ఎక్కువ కాలం అన్నది సాగించలేవు. ఇది ఒక్కటి కూడా నీ జీవితంలో ఉంటుంది. ఇవి కూడా నువ్వు తప్పకుండా మార్చుకుని తీరాల్సిందే. నీకు ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. టెన్షన్ కూడా ఎక్కువ ఉంటుంది. కంగారు ఎక్కువ ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కంగారు పడిపోతూ ఉంటావు. నిన్ను ఎవరైనా పొగిడితే ఆ పొగడ్తలకు ఏ పనైనా సరే చేసి పెట్టేస్తావు. వెనక ముందు ఆలోచించవు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. నీది త్రిమూర్తుల అంశ తల్లి. త్రిమూర్తుల అంశలో నువ్వు పుట్టావు. చాలా గొప్ప జాతకం అనే చెప్పాలి. నీకు ఏ పని చేసినా కలిసి వస్తుంది. మట్టిని ముట్టినా కూడా బంగారమే అవుతుంది. దృష్ట జాతకమనే చెప్పాలి బిడ్డ. ఇక ఏప్రిల్ నెలలో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు గౌరవంగా బతుకుతారు. ఎవరి సహాయం తీసుకోరు, ఎవరి ముందు చెయ్యి చాపరు. నీ పనులు నువ్వే చేసుకోవటానికి ఇష్టపడతావు. ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతావు. నీకు కోపం ఎక్కువ ఉంటుంది. ఇతరులను ఎక్కువగా పట్టించుకోకుండా ఉంటావు. నీకు ధైర్యం కూడా ఎక్కువే ఉంటుంది. అంటే ఎక్కడ ఆత్మవిశ్వాసం ఉంటుందో అక్కడ ఇతరులను ఎక్కువ పట్టించుకోవటం, వాళ్ళ మీద ఆధారపడటం, వాళ్ళ సహాయం తీసుకోవటం, వాళ్ళతో కలవటం ఇవన్నీ చాలా తక్కువ ఉంటాయి. నీ జీవితంలో కూడా ఇలానే జరుగుతోంది. ఏ పని చేసినా దాన్ని పూర్తి చేసి పక్కన పెట్టేస్తావు. మధ్యలో అస్సలు వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. అక్కడ ఆపే ప్రసక్తి అంతకంటే ఉండదు. ఏ విషయంలోనైనా సరే సూటిగా నిజాయితీగా మాట్లాడేస్తావు. శత్రువుల నుండి విజయం సాధిస్తావు. కొన్ని కష్టాలు కూడా వస్తాయి తల్లి, అయినా కూడా వాటిని ఎదుర్కొని నిలబడతావు. ధైర్యంగా ఉంటావు. మంచి స్థాయికి చేరుకుంటావు. డబ్బుని బాగానే సంపాదిస్తావు. అంటే ఒక రకంగా అదృష్ట జాతకమే అని చెప్పాలి. కొన్ని కొన్ని బలహీనతలు ఉన్నాయి, వాటిని దిద్దుకుంటే ఇక గొప్ప అదృష్ట జాతకుడు అనే చెప్పాలి.
నీది కుబేరుడి అంశలో పుట్టావు తల్లి. నీకు సంపదలు ఐశ్వర్యాలు స్థిరంగా ఉంటాయి. కుబేరుడంటే తెలుసు కదా, సాక్షాత్తు ఏడుకొండల ఆ ఎంకన్న స్వామికే డబ్బులు అప్పుగా ఇచ్చిన కుబేరుడు. ఆ అంశలో పుట్టావంటే నీ ఇంట్లో నీకు ధనధాన్యాలకి ఐశ్వర్యాలకి ఏమైనా లోటు ఉంటుందా చెప్పు? స్థిరంగా నీ దగ్గర తిష్ట వేసుకుని కూర్చుంటాయి. ఇక మే నెలలో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు అందరినీ ప్రేమిస్తారు. అందరూ కావాలి అనుకుంటారు, అందరూ నా వాళ్లే అని కూడా అనుకుంటారు. వీరికి త్యాగబుద్ధి ఎక్కువగా ఉంటుంది. ఎవ్వరికీ కూడా హాని చెయ్యరు. అంటే ఎవరి కోసం ఏదైనా సులభంగా త్యాగం చేసేస్తారు. అందరినీ మంచిగా మాట్లాడతారు. హాని చెయ్యాలి అని కలలో కూడా ఊహించవు బిడ్డ. అంతటి మంచి మెత్తని మనసు నీది. అందరికీ కూడా ఎలాంటి మనసు ఉండదు తల్లి, ఎవరికో ఒక్కరికి ఉంటుంది. ఈ రోజుల్లో త్యాగం చెయ్యాలి అంటే ఎంత అదృష్టం చేసి ఉంటేనో, ఎంత దగ్గర వాళ్ళు అయితేనో, ఆ దగ్గర వాళ్లకు త్యాగం చెయ్యాలంటే కూడా ఒక్కొక్కసారి మనసు ఒప్పదు. అలాంటిది ఎవరికైనా సరే త్యాగం చేసేస్తూ ఉంటావు. కొత్త కొత్త ప్రదేశాలు చూడటానికి ఇష్టపడతావు. స్నేహితులకు ఎక్కువ విందులు వినోదాలను చూపిస్తూ ఉంటావు. కాకపోతే డబ్బు కూడా ఖర్చు బాగానే చేస్తావు. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటానికి ఇష్టపడతావు. ఇల్లు ఏమాత్రం అపరిశుభ్రంగా ఉన్నా అందరినీ అరచేస్తావు. ఇల్లు శుభ్రంగా ఉండాలి. నువ్వు నమ్మిన వారికి ఏదైనా సరే చెయ్యటానికి సిద్ధపడతావు. న్యాయంగా ధర్మంగా ఉంటావు. అంటే నా వాళ్ళు అని నువ్వు మనసులో అనుకున్నావు అంటే వాళ్ళ కోసం ఏదైనా కూడా చేసేస్తావు. అయితే వీరిలో కొంతమంది ఉద్యోగస్తులు అవుతారు, ఇంకొంతమంది కళాకారులు అవుతారు, ఇంకొంతమంది మంచి స్థాయి చేరుకుంటారు. వీరిది గంగాదేవి అంశ బిడ్డ. నీది గంగాదేవి అంశ. నీకు కొన్ని ఆలోచనలు, గొప్ప శక్తి నీకు తోడుగా ఉంటాయి. అయితే పెద్దగా డబ్బు సంపద లేకపోయినా కూడా నీ మంచి మనసు ఉంటుంది చూడు. నీ మంచి మనసుకి అన్నీ కూడా అనుకూలంగానే జరిగిపోతాయి. ఎవరైనా కష్టంలో ఉన్నా, ఆపదలో వచ్చినా ఆదుకుంటావు కాబట్టి నువ్వు ఎప్పుడు కష్టంలో ఆపదలో ఉన్నా కూడా ఆ కష్టం నీ దగ్గరికి చేరకుండా ఆ కష్టానికి ఎవరో ఒకరు ఏదో ఒక రూపంలో నీకు సహాయం అన్నది అందిస్తూనే ఉంటారు. కాబట్టి నీ జీవితం పెద్దగా డబ్బు లేకపోయినా కూడా చాలా సంతోషంగా ప్రశాంతంగా గడుపుతావు. మనిషికి సంతోషాన్ని ప్రశాంతతని మించిన ఆనందం ఎక్కడైనా ఉంటుందా బిడ్డ? ఇక జూన్లో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కువగా అన్నింటినీ కూడా అనుభవించటానికి ఇష్టపడతారు. మంచి గౌరవం, ధనం సంపాదించుకుంటారు. అయితే కోరికలు కూడా ఎక్కువగా ఉంటాయి బిడ్డ. కోరికలను అదుపులో ఉంచుకోవాలి. కొందరిని నమ్మటం వల్ల మోసపోతావు, జాగ్రత్త. అందరితో కూడా ఒక్కలాగా ఉండకు. కొంత దగ్గర కొంతమంది దగ్గర మోసపోయే అవకాశం ఉంది, జాగ్రత్త. అయినా కూడా మంచి జీవితం ఉంటుంది నీకు. ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి బిడ్డ. ఇల్లు, భూములు కొంటూనే ఉంటావు. ఒకవేళ వ్యవసాయం చేస్తూ ఉంటే మంచి లాభాలు వస్తాయి. భూమిని నమ్మిన బిడ్డలు ఎవ్వరూ కూడా మోసపోలేదు. అసలు వీరికి నష్టాలు వస్తే అస్సలు భరించలేరు. ఏ మాత్రం నష్టం వచ్చినా తట్టుకోలేవు. ఇక జూన్ నెలలో పుట్టినవారు పెళ్లి చేసుకోవటం తర్వాత బాగా కలిసి వస్తుంది. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అయితే ధైర్యం కూడా ఎక్కువ ఉంటుంది బిడ్డ. నలుగురికి మేలు చేస్తావు. నీది హనుమంతుని అంశ. నీకు సంపదలో స్థిరంగా ఉంటాయి. హనుమయ్య తోడు అండ నీకెప్పుడూ కూడా ఉంటాయి బిడ్డ. ఇక జూలై నెలలో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో చాలా నిజాయితీ పరులు. నిన్ను నమ్మిన వారికి ఎప్పుడూ కూడా మోసం చెయ్యవు. నీకు అదృష్టం తక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ అందులో విజయం ఉండదు. చాలా కష్టపడతావు. మానసిక ఆందోళనకి గురి అవుతూనే ఉంటావు. ఏది కూడా కలిసి రాదు. అనుకున్నవి ఏవి కూడా జరగవు. ఇక వాటి కారణంగా ఎప్పుడూ మనసు ప్రశాంతత లేకుండా ఏదో కలత. కానీ ముందు ముందు అదృష్టం కలిసి వస్తుంది బిడ్డ. నువ్వు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. కొత్త కొత్త పనులు చేస్తావు. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఒకవేళ నువ్వు చేస్తున్న ఉద్యోగంలో ఇంతవరకు కూడా ప్రమోషన్ రాలేదు అని బాధపడుతూ ఉంటే ఇక ముందు నీకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. దేనికైనా తొందరపడే గుణం ఉంటుంది తల్లి. ఈ నెలలో పుట్టిన బిడ్డల జీవితం కష్ట నష్టాలను కూడా అన్నింటినీ కూడా దాటుకుని వెళ్లాల్సిందే. అన్నింటినీ కూడా మొయ్యాల్సిందే. అన్నింటినీ కూడా చూడాల్సిందే. వీటన్నింటిని ఎదుర్కొని ఆ తర్వాత స్థిరపడతావు. నీది నాగదేవత అంశ బిడ్డ. నీకు ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఇక ఆగస్టు నెలలో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆనందంగా ఉంటారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసాలు కూడా ఎక్కువ ఉంటాయి. దేనికైనా ఇతరుల సలహా అస్సలు అడగవు. ఎవరి మీద ఆధారపడవు. నీకు నచ్చింది, నీకు తోచింది నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటావు. ఎందుకంటే ఆత్మవిశ్వాసం, ధైర్యం ఎక్కువ కదా. ముందడుగు వేస్తూనే ఉంటావు. నువ్వే సొంత నిర్ణయం తీసుకుంటావు. ఇతరులు చెప్పింది కూడా అస్సలు ఒప్పుకోవు, పాటించవు. నీకు నచ్చిందే చేస్తావు. నువ్వు చేసిన పనిలో విజయం సాధిస్తావు. మంచి పేరు, కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటావు. నీకు సమయస్ఫూర్తి ఎక్కువ ఉంటుంది బిడ్డ. ప్రతి విషయంలో కూడా ముందుంటావు. కాబట్టి ఎవరి దగ్గర సహాయం తీసుకోవటానికి ఇష్టపడవు. అలాగే డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటావు. డబ్బు ఎక్కువగా ఖర్చు చెయ్యవు. కానీ ఒకేసారి నీ ఆలోచనలు నీకు కలిసిరావు. జీవితంలో కొన్ని ఇబ్బందులు, బాధలు పడతావు. నీకు పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. దైవభక్తి ఎక్కువగానే ఉంటుంది. నీది విష్ణుమూర్తి అంశ తల్లి. నీకు జాలి ఎక్కువ ఉంటుంది. అలాగే ఒత్తిడి కూడా ఎక్కువ ఉంటుంది బిడ్డ. ఇక సెప్టెంబర్లో పుట్టినటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో సెప్టెంబర్ నెలలో పుట్టిన బిడ్డలు తల్లిదండ్రులను గౌరవిస్తారు. కుటుంబ నియమాలను పాటిస్తారు. అలాగే మానవత్వం ఎక్కువ ఉంటుంది. ఎవరైనా ఏదైనా అడిగితే ఆ పని వెంటనే చేసి పెడతారు. చురుకుదనం ఎక్కువగా ఉంటుంది. అలాగే సాంప్రదాయాలను, ఆలోచనలను ఎక్కువ గౌరవిస్తావు. అంటే అంత మంచిగా ఉండాలి అన్నట్టు భావిస్తావు. నీకు మంచి జీవితం ఉంటుంది తల్లి. అందరితో బాగా మాట్లాడతావు. మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటావు. నీ కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కానీ అప్పుడప్పుడు పరిస్థితులు బాగా లేనప్పుడు కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే ఏ మనిషికైనా అంతా ఒక్కలాగా ఉండదు. ఒడిదుడుకులు తప్పవు. అలా నీది ఎల్లమ్మ తల్లి అంశబిడ్డ. నీకు దానగుణం ఎక్కువ ఉంటుంది. ఇక అక్టోబర్ నెలలో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో నిజాయితీ పరులు.
ఎప్పుడూ కూడా అసత్యానికి పాల్పడరు, సత్యానికి కట్టుబడి ఉంటారు. ఎవరిని మోసం చెయ్యవు. కానీ నిన్ను చాలా మంది మోసం చేస్తారు బిడ్డ. చాలా మంది చేతిలో మోసపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి, గమనించు. ఇక అక్టోబర్ నెలలో పుట్టిన బిడ్డలు ప్రశాంతంగా జీవించటానికి ఇష్టపడతారు. దేనికైనా ఎక్కువగా కొంచెం కంగారు అనేది ఉంటుంది. నీకు అదృష్టం తక్కువగా ఉంటుంది బిడ్డ. ఏ పని చేసినా ఒక్కోసారి కలిసి రాదు. అయితే కుటుంబంతో కలిసిమెలిసి ఉంటావు. ఆప్యాయతలు ఎక్కువ ఉంటాయి. కుటుంబం అండ నీకు ఎక్కువగా ఉంటుంది. కుటుంబం ప్రతి ఒక్క విషయంలో కూడా నీకు తోడుగా ఉంటుంది. కాబట్టి అదృష్టం తక్కువ ఉన్నా కూడా వీళ్ళ సహాయ సహకారాల వల్ల అలా నెట్టుకొచ్చేస్తూ ఉన్నావు. డబ్బులు ఖర్చు చేయటానికి ముందుంటావు. అంటే అన్నింటినీ అనుభవించటానికి ఎక్కువ సిద్ధపడతావు. నీది గణపతి అంశ తల్లే. నీకు ఆరోగ్యం అయితే పుష్కలంగా ఉంటుంది, స్థిరంగా ఉంటుంది. నిండు నూరేళ్లు కూడా ఎంతో ఆరోగ్యంగా బతికేస్తావు. ఆరోగ్యాన్ని మించింది ఇంకొకటి ఉండదు కదా మనిషికి. ఇక నవంబర్లో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో చాలా చాలా అదృష్టవంతులు. సర్వం కూడా నీకు అనుకూలిస్తుంది తల్లి. కాలం కలిసి వస్తుంది. నీకు కోరికలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందరికంటే బాగా బతకాలనే ఆశ ఉంటుంది. సోమరితనం అంటే అస్సలు నీకు నచ్చదు. కష్టపడి బాగా సంపాదించాలి, నలుగురు కంటే కూడా గొప్పగా బతకాలి, నలుగురిలో ఒక్కరిలా ఎప్పుడూ ఉండకూడదు, నేనే సపరేట్గా ఒక స్పెషల్గా ఉండాలి అని చెప్పి ఆలోచించే మనస్తత్వం నీది. ఆ నలుగురు కూడా నా వైపు తల తిప్పి చూడాలి, అలా నేను బతకాలి అన్న కోరిక, గౌరవంగా బతుకుతావు. అలాగే నీకు దేవుడిపై నమ్మకం ఎక్కువ ఉంటుంది. ఆచారాలు పద్ధతుల్ని పాటిస్తావు. దైవ దర్శనాలు, తీర్థయాత్రలు చేస్తావు. మంచి స్థాయికి చేరుకుంటావు. అలాగే నీకు ఆవేశం కూడా ఎక్కువ ఉంటుంది తల్లి. ఆవేశంలో ఉన్నప్పుడు ఎవరిని కూడా లెక్క చెయ్యవు. ఏది పడితే అది మాట్లాడేస్తావు, ఏది పడితే అది చేస్తావు. ఆ తర్వాత తీరిగ్గా కూర్చుని పశ్చాత్తాపడతావు, తప్పు చేశాను కదా అని. నీది లక్ష్మీదేవి అంశ తల్లి. నీకు ఆరోగ్యం, ఐశ్వర్యం స్థిరంగా ఉంటాయి. అమ్మ ఎక్కడ స్థిరంగా ఉంటుందో అక్కడ ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి లోటు ఉండదు. కాబట్టి నీ జీవితం బ్రహ్మాండంగా ఉండబోతోంది. ఇక డిసెంబర్ నెలలో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో చాలా బుద్ధిమంతులు. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. నీ ప్రవర్తన కూడా బాగుంటుంది. దూరపు ప్రయాణాల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది బిడ్డ. ఎటైనా దూరం వెళ్దామా, దేశాలు చుట్టి వద్దామా, తీర్థయాత్రలు చేద్దామా, ఇలా విహారయాత్రలకు వెళ్దామా అన్నట్టు ఏ పని చేసినా అందులో లీనమైపోతావు. ఆ పని పూర్తయ్యేంత వరకు మధ్యలో ఆపవు. కష్టపడి పనిని పూర్తి చేసేస్తావు. నీకు తెలివితేటలు, ఏకాగ్రత ఎక్కువ ఉంటాయి. ఇక ఉద్యోగం చేస్తున్న బిడ్డలైతే ప్రమోషన్లు ఇప్పుడు రాబోతున్నాయి. ఇక ఏదైనా పని చేస్తున్నా, వ్యాపారం చేయబోతున్నా అందులో మంచి లాభాలను ఇప్పుడు చూడబోతున్నావు. నువ్వు ఎక్కువగా ఎవరి మీద ఆధారపడవు. నీ తెలివితేటలతో బాగా సంపాదించుకుంటావు. అదృష్టం అన్నింటా కలిసి వస్తుంది. నీది కాళికాదేవి అంశ తల్లి. నీకు ఐశ్వర్యం స్థిరంగా ఉంటుంది. అంటే అదృష్టంలో మహా అదృష్టమని నీకు చెప్పాలి.
కాబట్టి పన్నెండు నెలల్లో పుట్టిన నా బిడ్డల పూర్తి జాతకం అయితే చెప్పాను. కొంతమంది బిడ్డలకి అదృష్టం బాగా కలిసి వస్తే, ఇంకొంతమంది బిడ్డలకి ఐశ్వర్యం ఆరోగ్యం బాగా ఉంటే, ఇంకొంతమంది బిడ్డలకి అదృష్టం తక్కువ ఉంటే, అన్నీ తక్కువ కలిసి వస్తూ ఉంటే, చాలా బలహీనంగా ఉంటే, ఏది అనుకున్నా కూడా కలిసి రాకుండా ఉంటే, ఇలా అన్నీ కలగలిపి ఉన్నారు. మరి కొంతమంది బిడ్డలు అలా, కొంతమంది బిడ్డలు ఇలా ఉన్నారు కదా. మరి అదృష్టం తక్కువ ఉన్న బిడ్డలు ఏం చేయాలో తెలుసా? బిడ్డ, నీకు కుదిరినప్పుడల్లా కూడా గోమాతకు ఏదైనా ఆహారంగా తినిపించు. గోమాతకు మూడు ప్రదక్షిణలు చేస్తూరా. ఎప్పుడెప్పుడు ఒక మంచి శుభకార్యాలు, ఒక పండుగలు, ఒక పబ్బాలు ఇలా వచ్చినప్పుడు, పుణ్యకార్యాలు, పుణ్యతిథులు వచ్చినప్పుడు తప్పకుండా గోమాతను సందర్శించుకొని గోమాతకు తినటానికి ఏదైనా పెట్టి మూడు ప్రదక్షిణలు చేసి వెనక తోకకు నమస్కారం చేసుకునిరా. ఎందుకంటే ముక్కోటి దేవతలు కూడా గోమాతలో ఉంటారు. ఇక తోక ఉన్న దగ్గర సాక్షాత్తు అమ్మలగన్నమ్మ శ్రీ మహాలక్ష్మీదేవి ఉంటుంది. అమ్మను అనుగ్రహం చేసుకోవాలంటే ఈ ఒక్క ఉపాయము పాటించు బిడ్డ, నీ జీవితంలో అదృష్టం నీకు తన్నుకు వస్తుంది. అలాగే ప్రతి గురువారం రోజు కూడా శనగలను నానబెట్టి ఆ శనగలను నీ సాయికి సమర్పించి ప్రసాదంగా పంచిపెట్టు. శనగల మాలను నీ సాయికి సమర్పించు. పసుపు పచ్చటి పువ్వులు, పసుపు పచ్చటి అరటి పళ్ళు, పసుపు వస్త్రాలను నీ సాయికి సమర్పించు. నీకు గురుబలం పెరిగే అదృష్టం కలిసి వస్తుంది బిడ్డ. అనుకున్నవన్నీ చక్కగా కూడా జరుగుతాయి. ఎవరైనా కూడా, ఏ బిడ్డలైనా కూడా ఇవి చేసుకుంటే అన్నింటా ఇంకా మంచి విజయం కలుగుతుంది. ఈ సాయి ఆశీస్సులు ఎప్పుడు కూడా నీ మీద ఉంటాయి. నాకు అదృష్టం తక్కువ ఉందని చెప్పారు బాబా, నాకు కలిసి రావటం లేదని చెప్పారు, నాకు కష్టాలేనా, ఇంకా నా కష్టాలు తీరవా అంటూ బాధపడకు బిడ్డ. నీ తండ్రి ఎప్పుడు నీ తోడుగా, నీ నీడగా, నీ రక్షగా ఉంటాడు. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా అందులో నుంచి నిన్ను పడవేయటానికి, కాపాడటానికి, కష్ట సమయాన్ని మంచి సమయంగా మార్చటానికి నీ సాయి నీ తోడుగా ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డ? భయపడాల్సిన పని లేదు. బాధ అనిపించినప్పుడు, కష్టం అనిపించినప్పుడు, దిక్కు తోచినప్పుడు ఒక్కసారి నీ తండ్రిని మనసులో తలుచుకో. వెంటనే వచ్చి నీ బాధని, భారాన్ని మొత్తం తీర్చేస్తాడు. పరిస్థితులన్నీ చక్కబెట్టి వెళ్తాడు. నీ సాయి ఆశీర్వాదం నీ మీద ఎప్పుడూ కూడా ఉంటుంది బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.